హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు విషయం ఏమంటే సంఘమిత్ర వృద్ధా వృద్ధాశ్రమానికి అయితే ఫుడ్ చేసి తీసుకెళ్తున్నానండి. ఏమంటే ముద్ద, చికెన్ కర్రీ, రైస్, రసం అన్నమాట. ఈ డోనర్లు వచ్చేసి రమాదేవి సిస్టరు, తను వచ్చి దుబాయ్లో ఉంటుందండి. వాళ్ళ పిల్లలు పుట్టినరోజు, తనకైతే ట్విన్స్ అండి, ఇద్దరు అబ్బాయిలు. ఈరోజు వాళ్ళ పుట్టినరోజు కాబట్టి సంఘమిత్ర వృద్ధాశ్రమానికి అయితే ఫుడ్ డొనేట్ చేయమని చెప్పి అమౌంట్ అయితే ఇచ్చింది. నాన్న మీకైతే జన్మదిన శుభాకాంక్షలు మన తరపున, మన MANASA VLOGS తరపున, అందరి తరపునను. గాడ్ బ్లెస్ you నాన్న. ఇంకొక విషయం ఏమంటే తనైతే మనల్ని కాంటాక్ట్ అయిందండి. మా పిల్లలు మా పిల్లల్ని వాళ్ళు కడుపు నిండా తినేసి చల్లగా దీవిస్తే చాలు సిస్టర్, మేము అమౌంట్ పంపిస్తాము, ఫుడ్ డొనేట్ చేయండి అని. అందుకోసం అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. మీలో ఎవరైనా కూడా ఇలాంటి పుట్టినరోజులు ఇలా లేని వాళ్ళకి ఒక పూట అన్నం పెట్టి వాళ్ళ ఆకలి తీర్చి వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకోవాలనుకుంటే మానస వ్లాగ్స్ని కాంటాక్ట్ అవ్వండి. ఇంకా అదే అదండి విషయం. వెళ్ళిపోదాం పదండి, చేసేస్తాము. ఇప్పుడైతే పొయ్యి అంటించేసానండి. ఆయిల్ వేసుకుని అయితే బాండ్లీ పెట్టేసుకుందాము. ఆరు కిలోల చికెన్ అండి, ట్వంటీ మెంబర్స్కి ఆరు కిలోల చికెన్ సరిపోతుంది. పిల్లలు ఉన్నారు అనుకుంటున్నాను. ఆయిల్ అయితే వేసేసాను. ఆయిల్ వేడెక్కని, ఆయిల్ వేడయ్యేలోపు కావాల్సిన పదార్థాలు చూసేద్దాం రండి. ఇదైతే మసాలా స్పైసెస్ అండి, బిర్యానీ స్పైసెస్. అవి కావాల్సినవన్నీ గిన్నెలకైతే తీసుకున్నాను. ఇదైతే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, chicken masala, garam masala, onion paste అంటే ఎర్రగడ్డల పేస్టు, ఇవి సాసులు అండి, అల్లం తెల్లగడ్డ పేస్టు, కారం, ధనియాల పొడి, పసుపు. అంటే ఎక్కువ మసాలాలు అయితే వేసి చేయనండి, ఎందుకంటే అక్కడ ఉన్నదంతా వృద్ధులు, చిన్నపిల్లలు కాబట్టి. అసలే ఎండాకాలం, అది ఇది వేసి చేసేస్తే తినలేరు, తిన్నా ఏమైనా ప్రాబ్లం అవుతుంది కాబట్టి సింపుల్గా చేస్తాను. ఆయిల్ అయితే వేడైంది, సాసులు వేసుకుందాం. సాసులు అయితే సిట్లు పోయినాయండి. మసాలా స్పై బిర్యానీ స్పైసెస్ వేసేసుకుందాం. బిర్యానీ స్పైసెస్ వేసాం కదండి, మంచి వాసన అయితే గుమాయిస్తూ ఉంది. ఇప్పుడు ఆనియన్ పేస్ట్, ఎర్రగడ్డల పేస్ట్ అయితే వేసుకుందాము. ఆనియన్ అయితే బాగా వేగిందండి. ఆనియన్ పచ్చి వాసన ఉండేటప్పుడు అయితే ఏం మసాలాలు వేసుకోకూడదు. ఆనియన్ ఎంత బాగా ఫ్రై అయితే కర్రీ కానీ బిర్యానీ కానీ అంత బాగుంటుంది. ఇప్పుడు అల్లం తెల్లగడ్డ పేస్ట్ పెద్ద గంటతో ఒక గంట అయితే వేసుకున్నానండి. వేసుకొని ఇది కూడా ఇది నేను ఇంట్లో తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నమాట. మనం ఇంట్లో చేసుకునే పేస్టే బాగుంటుంది, అంగట్లో ఉండదు అస్సలు బాగుండదు, ఆ కర్రీ టేస్టే మారిపోతుంది. కాబట్టి నేను ఎప్పుడైనా కానీ ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే చేసుకుంటాను, లేదా ఫిఫ్టీన్ డేస్కి అయ్యే మాత్రమైతే చేసి స్టోర్ చేసుకుంటా ఫ్రిడ్జ్లో, అంతే తప్పితే బయట మాత్రం తీసుకురాను, బాగుండదు. ఒకసారి డిఫరెంట్ మీరు కూడా చూడండి, బయట తెచ్చే అల్లం వెల్లుల్లి పేస్ట్ టేస్ట్ మనం ఇంట్లో చేసుకునే పేస్ట్ ఎలా ఉంటుంది అని. ఈ అల్లం తెల్లగడ్డ కూడా పచ్చి వాసన పోయే వరకు అయితే వేపుకుందాం. ఇలాగే అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా బాగా వేగిపోయి ఆయిల్ అయితే పైకి తేలుతుంది. ఇప్పుడైతే టమోటా పేస్ట్ వేసుకుందాం. వేసి బాగా కలుపుకుందాము. ఇందులోకి ఉప్పు పసుపు కూడా వేసేస్తా ఇప్పుడే. ఉప్పు ఒక పావు టేబుల్ స్పూన్ అయితే వేసుకుందాం. దాంతోపాటు ఉప్పు సరిపడా వేసేసుకుంటాను. ఇంక చికెన్ కూడా కడిగి తీసుకొస్తాను కాబట్టి వేసి ఒకసారి అంతా కలిపేస్తాను. మసాలాలంతా బాగా ఫ్రై అయిపోయాయండి. ఒకసారి చూడండి ఇటు మసాలాలంతా బాగా ఫ్రై అయ్యాయి కాబట్టి చికెన్ అయితే వేసుకుందాం. కడిగి శుభ్రం చేసుకొచ్చానండి ఇప్పుడే. చికెన్ వేసి బాగా కలిపేసుకుందాం ఈ మసాలాలంతా పట్టేలాగా. ఇప్పుడు ముక్కలకు మసాలాలు పట్టేలాగా బాగా కలిపేసానండి. మూత అయితే పెట్టి ఉడికించుకుందాం. ఇప్పుడు పది నిమిషాలకు పైనే అయిపోయిందండి. చికెన్ మీద మూత మూసుకొని రైస్కి అయితే పెట్టేశాను. కొంచెం రైసు కొన్ని ముద్దలు అయితే చేస్తాను. ఇప్పుడు మూత అయితే తీసి చూసుకుందాము చికెన్ ఏటి వరకు వచ్చిందో. ఓ చికెన్ చూడండి, చికెన్లో ఉన్న నీళ్ళంతా వచ్చేసాయి అన్నమాట బయట. బాగా కలుపుకొని మసాలాలు అయితే వేసుకుందాము. ఇప్పుడు మసాలాలు అయితే వేసుకుందాం. కారం త్రీ టేబుల్ స్పూన్ వేసుకున్నానండి, కారం తక్కువే వేసుకుంటున్నాను. ధనియాల పొడి ఒకటి, రెండు, మూడు, ఐదు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. దాంతోపాటు పుదీనా కొత్తిమీర కూడా ఇప్పుడే వేసుకుందాం. పచ్చి కరివేపాకు కూడా వేసుకుందాం. ఇవన్నీ వేశాక బాగా ముక్కలకు పట్టేలాగైతే కలిపేసుకుందాం.
గరం మసాలా వేసుకుందాము. ఇది ప్యాకెట్ అండి, ఒక ప్యాకెట్ వేసుకుందాము, కొంచెం మిగిలిచ్చేసి. చికెన్ మసాలా ఒక ప్యాకెట్ వేసుకుందాము. పడనంట ఉంది. ఇది కూడా వేసి బాగా కలుపుకుందాం. కూర్చొని అయితే కలపలేకపోతా ఉన్నాను. ఇప్పుడు మూత పెట్టి ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత అయితే నీళ్ళు పోసుకుందాం. ఇప్పుడు మూత అయితే తీసుకుందామండి. ఏమైందో కలిపి చూద్దాం. ఇప్పుడు మసాలాలు కూడా అంతా ముక్కలకు పట్టి ఆయిల్ అయితే లైట్గా ముక్కల పైన తేలుతుందండి. ఇప్పుడైతే తగినన్ని నీళ్ళు అయితే పోసుకుందాం. ఇంకా ఇంకా కొన్ని పోసుకుందాం, మనకి ముద్ద తినాలి కాబట్టి. చాలు చాలు సరిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే మూత పెట్టి ఉడికించుకుందామండి ఓ ట్వంటీ మినిట్స్. చికెన్కి నీళ్ళు పోసి మూత పెట్టి ఒక ఇరవై నిమిషాల దాకా అయిందండి. ఒకసారి చూద్దాము. నేను ఈలోపు అయితే అన్నం వండేసాను, అన్నం అయితే అయిపోయింది. ఇంకాసేపు కుమ్మల్ని దించేసి అయితే సంగటికి పెడతాను. తలా ఒక ముద్ద, చిన్న చిన్న ముద్దల సంగటి, కొంచెం కొంచెం అన్నం, రసము అయితే రసంకి అయితే పులుపు పెట్టాను. ఇంకాస్త అయితే చిక్కబడని ఇందులోకి గసగసాలు, కొబ్బరి, జీడిపప్పులు అయితే రుబ్బేసేస్తాను ఇంకాస్త చిక్కదనం కోసం. ఇంకా కాసేపు అయితే మూత పెట్టుకుందాం. ఇప్పుడు కర్రీ చిక్కదనం కోసం అండి ఇవేమేమంటే గసగసాలు, పచ్చి కొబ్బరి, జీడిపప్పులు అండి వేసి పేస్ట్ చేసిన. ఈ కారాలు మసాలాలు అట్లా కొంచెం అటు ఇటుగా ఉన్నా సరే ఈ పేస్ట్ వేయడం వల్ల చారు అయితే కర్రీ అయితే చాలా బాగుంటుంది. మసాలా కర్రీస్కి ఏమిటికైనా సరే ఇలా చేసుకొని ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోద్ది. ఇందులో ఇంకా కాస్త మసాలా ఉందండి, అందుకోసము.
ఇంకో ఫైవ్ మినిట్స్ ఉండి దించేస్తే చికెన్ కర్రీ రెడీ అండి. చికెన్ కర్రీ రెడీ, అన్నం అయిపోయింది. ఇంకంతే, ఇంక కంటిన్యూ చేస్తానో వ్లాగ్ లేదో తెలియదు కానీ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సంగటి ముద్దలు అయితే చేస్తాను. ఫైనల్గా అన్ని వంటలు అయితే కంప్లీట్ అయిపోయాయండి. నేను సునందక్క ఇద్దరు అయితే బయలుదేరాము. మళ్ళీ బావగారు ఎక్కడ అంటారు, తేజ్ హాస్పిటల్కి పోయినాడు తేజని తీసుకొని.
బావగారు లేదు, ఎక్కడ పోయినారు?
మళ్ళీ ఆ క్వశ్చన్ కోసం నేను ముందే ఆన్సర్ చెప్పేస్తాను. ఇదిగోండి చికెన్ కర్రీ, రైస్, రసం, ఇవైతే ముద్దలు, ఇంకా అంటిపండ్లు, వాటర్ బాటిల్స్ అన్నీ తీసుకుంటాం ఆకులు గన. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఉంటాము, బాయ్.